Hi, hello, welcome to Blend with my diaries. మీరు నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే ఛానల్లోకి వెళ్ళి మరిన్ని వీడియోస్ ఒకసారి చెక్ చేయండి. మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీ అందరితో షేర్ చేస్తూనే ఉంటాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. ఈరోజు మీ అందరితో Smytten యాప్లో నేను తీసుకున్న కొన్ని ట్రయల్ products రివ్యూ షేర్ చేస్తాను. అండ్ అలాగే ఈ యాప్లో షాపింగ్ చేయడం వల్ల మనకి ఎంతవరకు బెనిఫిట్ ఉన్నదనేది నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీ అందరితో షేర్ చేస్తాను. ఈ యాప్లో మనకి ఎవ్రీ టైం 6 ట్రయల్ పాయింట్స్ అనేది ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. ఈ 6 ట్రయల్ పాయింట్స్ యూజ్ చేసి నేను డాట్ అండ్ కీ నుంచి ఫేస్ వాష్ అండ్ అలాగే సీరం తీసుకున్నాను. ఫేస్ వాష్ వచ్చి 15 ml and serum వచ్చి 3 ml. Every 6 trial పాయింట్స్కి మనకి 235 రూపీస్ అనేది ఛార్జ్ పడుతుంది. అండ్ అలాగే ఈ ట్రయల్ పాయింట్స్ యూజ్ చేసుకునే ప్రతిసారి మనకి ఫ్రీ గిఫ్ట్స్ కానీ ఫ్రీ బైస్ కానీ వస్తూ ఉంటాయి. నేను క్లెయిమ్ చేసుకున్న పాయింట్స్కి నాకైతే ఎక్స్ట్రాగా ఈ పర్స్ అండ్ 4 products అనేవి ఫ్రీగా వచ్చాయి. 6 ట్రయల్ పాయింట్స్కి 6 products వస్తాయా అంటే కాదండి. ఇక్కడ నేను వీడియో క్లిప్ యాడ్ చేశాను కదా, అందులో ఇప్పుడు మనం చూస్ చేసుకున్న ప్రోడక్ట్కి 2 పాయింట్స్ ఉంటే మన 6 పాయింట్స్లో 2 క్లెయిమ్ అయిపోయినట్టు. అలా మీకు 3.3 ప్రోడక్ట్స్కి 6 పాయింట్స్ క్లెయిమ్ అయిపోతే 3 ప్రోడక్ట్సే మనకు వస్తాయి. వాళ్ళు ప్రొవైడ్ చేసిన ట్రయల్ ప్రోడక్ట్స్లో 6 పాయింట్స్ క్లెయిమ్ చేసుకున్న తర్వాత అడిషనల్ ప్రోడక్ట్ ఏదైనా యాడ్ చేస్తే కనుక 29 రూపీస్ అనేది ఎక్స్ట్రా ఛార్జ్ పడుతుంది. ఈ యాప్లో షాపింగ్ చేయడం వల్ల మనకి బెనిఫిట్ ఉందా అంటే తప్పకుండా ఉందండి. ప్రతి ప్రోడక్ట్ మీద మనకి ఇక్కడ డిస్ప్లేలో చూపిస్తున్న విధంగా డిస్కౌంట్స్ అనేది ఉంటుంది. అండ్ అలాగే ప్రైస్ వేరియేషన్ కూడా నేను వేరే యాప్కి దీనికి కంపేర్ చేసి చూశాను, ఇందులోనే నాకు రీజనబుల్గా అనిపించింది. అండ్ అలాగే ఫ్రీ గిఫ్ట్స్ కూడా మనకి ప్రతి ప్రోడక్ట్కి ఫ్రీ గిఫ్ట్స్ కానీ ఆర్ఎల్స్ డిస్కౌంట్ కానీ మనకి అప్లికబుల్ అవుతూ ఉంటుంది. అండ్ ఇది వచ్చి the face shop వాళ్ళది కొరియన్ ప్రోడక్ట్ అండి. దీని ప్రైస్ కూడా నేను వేరే యాప్స్లో కూడా చెక్ చేశాను, నాకు అన్నిటికంటే ఈ యాప్లోనే రీజనబుల్గా అనిపించింది. సో యాప్లో షాపింగ్ అనేది నాకైతే బెస్ట్ అని అనిపించింది. గిఫ్ట్స్ అండ్ డిస్కౌంట్స్ కూడా ప్రతిదానికి ప్రోడక్ట్ని బట్టి మనకి అప్లికబుల్ అవుతుంది. గిఫ్ట్స్ కూడా ఎవ్రీ టైం మనకి ట్రయల్ ప్రోడక్ట్సే వస్తాయని ఏం లేదు, ఒక్కొక్కసారి వ్యాలెట్స్ కానీ అండ్ అలాగే మనం చూస్ చేసుకునే ఆప్షన్ కూడా ఒక్కొక్కసారి ఉంటుంది. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీ అందరితో షేర్ చేసుకున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకెవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ టైం ఇంకొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోని మీ అందరితో షేర్ చేసుకుంటాను. అంతే video. Thank you for watching.